జూలై 5, 6 తేదీలో కురవి మండల కేంద్రంలో జరిగే సిపిఐ జిల్లా 3వ మహాసభ లోగోను సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి నల్లా సుధాకర్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ పార్టీ కార్యక్రమాలను విస్తరింపజేయడానికి, ప్రజా సమస్యల పరిష్కారానికి, సంక్షేమ ఫలాలు పేదలకు అందే విధంగా ప్రణాళికలు రూపొందించడానికి, చురుకైన నాయకత్వాన్ని ఎంపిక చేసుకోవడానికి జరిగే మహాసభలను విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
తేదీలలో జరిగే జిల్లా మహాసభలను కొరవిలో సిపిఐ జిల్లా మహాసభలను కొరవిలో సిపిఐ జిల్లా మహాసభలను కొరవిలో జరిగే సిపిఐ జిల్లా మహాసభలను జూలై 5, 6 తేదీలలో కొరవిలో జరిగే సిపిఐ జిల్లా మహాసభలను సిపిఐ జిల్లా మహాసభలను
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
జూలై 5, 6 తేదీ లోపల మన కొరవి మండల కేంద్రం లోపల సిపిఐ జిల్లా 3వ మహాసభలు నిర్వహిస్తున్నాం. మునుపెన్నడు కూడా గత 100 సంవత్సరాలుగా ఈ ప్రాంతం లోపల గత 60-70 సంవత్సరాలుగా సిపిఐ పార్టీ అనేక గ్రామాల్లో అనేక ప్రజా పోరాటాలు నిర్వహించినప్పటికీ కూడా ఎప్పుడు కూడా జిల్లా మహాసభలు పెట్టినటువంటి నేపథ్యం లేదు. ఈ రోజున ఈ కొరవి మండల కేంద్రం లోపల ఒక పర్యాటక ప్రాంతంగా ఉన్నటువంటి ఈ ప్రాంతం లోపల సిపిఐ పార్టీ 100 ఏళ్లు పూర్తి చేసుకుంటున్నటువంటి ఒక ఘనమైన చరిత్ర ఉన్నటువంటి ఒక ప్రాశస్తమైనటువంటి సంవత్సరం లోపల ఈ మహాసభలు జరుపుకోవడం అనేది నిజంగా కొరవి ప్రాంత కమ్యూనిస్టు ఉద్యమానికి, ముఖ్యంగా వామపక్ష భావజాలం ఉన్నటువంటి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా సంతోషదాయకం. ఈ మహాసభలను 5, 6 తేదీల లోపల రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు గారి మహాసభలను ప్రారంభించి రాబోయే రోజుల లోపల ఈ మహబూబాబాద్ జిల్లా లోపల పార్టీని బలోపేతం చేయడానికి మహాసభలు ఉపయోగపడమే కాకుండా పేద మధ్యతరగతి వర్గ ప్రజల యొక్క ఆకాంక్షలు, వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కోసం ఒక సమరశీలమైనటువంటి ప్రణాళికను తయారు చేయడానికి, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా సాగునీటి వినియోగం కోసం కావచ్చు, అదేవిధంగా మహబూబాబాద్ ఒక పారిశ్రామిక ప్రాంతంగా తీర్చిదిద్దడానికి కానీ, అదేవిధంగా అధికార పార్టీ అవలంబించేటువంటి ప్రజా సానుకూలమైనటువంటి విధానాలను ఇంకా సక్రమమైన మార్గంలో తీసుకుపోవడానికి కావాల్సిన ప్రణాళికలు ఈ మహాసభలు సిద్ధం చేయడం.